నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. నేను ఈరోజు చాలా ఈజీగా చేసుకునే ఇన్స్టెంట్ మామిడికాయ పచ్చడి చూపిస్తున్నానండి. మనం అప్పటికప్పుడు పెట్టుకొని, అంటే ఒక నెల రోజుల కోసం కాయలు వచ్చేటప్పుడు పెట్టుకుంటాం కదా, అలా చూపిస్తున్నా. దానికి కావాల్సినవి చూసండి. ఒక 4 మామిడికాయలు తీసుకున్నానండి. అవి ముచ్చుకలు కట్ చేసేసి మంచిగా వాటర్లో ఒక 5 నిమిషాలు నానబెట్టేసి శుభ్రమైన క్లాత్తో తుడిచి పెట్టేసుకున్నా. కారం నేను ముక్కలు కట్ చేసిన తర్వాత మీకు కొలత ప్రకారం చెప్తానండి. కారము, ఉప్పు, మంచి నూనె, ఒక 4 స్పూన్ల ఆవాలు తీసుకున్నానండి. ఒక 2 స్పూన్ల మెంతులు, ఒక 3 వెల్లుల్లిపాయలు తీసుకున్నా. నేను ఇంకా వెల్లుల్లిపాయలు పొట్టేమి తీయనండి, డైరెక్ట్గా అలా పాయలు తీసేసి వేసేసుకుంటా. ఇప్పుడు మెంతులు వేయించేసుకుందాం వచ్చేయండి. చెప్పడం మర్చిపోయానండి, కొంచెం పసుపు, ఇంగువ ముక్కల్లో వేసేటప్పుడు చూపించి వేస్తాం మీకు ఎంత వేస్తాను. ఆవాలు మెంతులు వేయించేసుకుంటా. మెంతులు వేయించుకోవడానికి చిన్న ప్యాన్ పెట్టేసా అండి. ప్యాన్ కొంచెం వేడైంది. 1 2 స్పూన్లు వేసానండి మెంతులు. వాటికి ఆ 2 స్పూన్లు సరిపోతాయి ఆ 4 మామిడికాయలకి. ఇవి చక్కగా చిటపట్లాడే వరకు వేయించుకోవాలి. బాగా మాడేలాగా వేయించుకోకండి, స్టవ్ సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోండి. నేను మళ్ళీ మీకు మామిడికాయలు కట్ చేసిన తర్వాత వాటికి ఎంత పడుతుందో నేను అంతంత వేస్తూ మీకు చెప్పి వేస్తా మళ్ళీ. ఈ మెంతులు వేగిపోయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసి ఆ కడాయిలో ఆవాలు వేసేస్తే ఆ వేడికి కొంచెం వేడవుతాయి. ఆవాలు వేయించుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చి ఆవాలే వేయాలి. మెంతులు చూసారా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నా. స్టవ్ కట్టేసి ఇందులోనే ఆవాలు వేసుకుంటా. అది మందంగా ఉంది కదండి, స్టవ్ బంద్ చేసినా చూడండి ఎలా వేగుతున్నాయో. చూడండి, ఈ స్పూన్తో 1 2 3 4, ఒక 5 స్పూన్లు ఆవాలు వేసుకున్నానండి. చాలు, ఇంకా ఈ వేడికి ఆవాలు వేడైపోతాయి. ఇవి చల్లారాక కొంచెం మిక్సీ పట్టుకోవాలి. వీటిని కాసేపు ఇలాగే చల్లారనిద్దాం. ఇప్పుడు మామిడికాయలు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టేసుకుంటా. వెల్లుల్లిపాయలు మామిడికాయలు ముక్కలు కట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా.
మామిడికాయ ముక్కలు కట్ చేసేసానండి. మీకు కటింగ్ చూపిద్దాం అనుకున్నానండి, చాకుతో, పెద్ద చాకుతో తెగుద్దేమో అనుకున్నా. అది చక్కగా టెంక కట్టేసిందండి. చచ్చినట్టు కూర్చొని కత్తి పెట్టుతోనే కొయ్యాల్సి వచ్చిందండి. అందుకే మీకు కటింగ్ చూపించలేకపోయా. కట్ చేసేసా. ఇప్పుడు మనం మెంతులు ఆవాలు కొంచెం వేయించుకున్నాం కదా, మెంతులు అవి ఆవాలు కలిపి మిక్సీ పట్టుకొని వస్తా. ఆవాలు మెంతులు వేయించి పట్టేసుకున్నా కదండి, అవి ఆవాలు మిక్సీ పట్టేసా. ఒక వెల్లుల్లిపాయి పొట్టు తీసి పెట్టుకున్నా, ఒక 2 పాయలేమో అలాగే ఉంచేసా పొట్టు తీయకుండా. ఆ పొట్టు తీయకుండా ఉంచినా ఇప్పుడు నేను మిక్సీ పడతా. పొట్టు తీసినవి అలాగే వేసేస్తా డైరెక్ట్గా. ఇప్పుడు ఆవపిండి పట్టిన మిక్సీ జార్లో ఈ వెల్లుల్లిపాయలు వేసేసి ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకొని వస్తా. కొంచెం వెల్లుల్లిపాయలు కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా. ఇది అలాగే వేద్దాం, స్మెల్ బాగా వస్తుందండి ఆవకాయలో. పచ్చడి నేను దీంట్లో కలుపుతున్నానండి, ఈ గిన్నెలో కలిపి వేరే డబ్బాలో వేసుకుంటా అన్నమాట. ముందు మనకి మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ కప్పుతో 3 కప్పులు ముక్కలు అయినాయి. నేను దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకుంటా. కారం కొంచెం తక్కువే వేసుకుంటా అండి. ఇది నిలవ పచ్చడి కాదు కదా, మనం కొంచెం తగ్గించి వేసుకున్నా పర్వాలేదు. నేను ఒక హాఫ్ కప్ వేస్తా అంతే. అసలైతే 4కి 1 లెక్క అండి మన నిలవ పచ్చడికైతే. చూడండి, అరకప్పు వేసా కారం. సేమ్ ఉప్పు కూడా అరకప్పు వేసుకుంటా. అరకప్పుకి కొంచెం తక్కువే వేస్తా ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువైనా పర్లేదండి, తర్వాత కలుపుకోవచ్చు, ఎక్కువైతే తీయలేం కదా. ఇదిగోండి, హాఫ్ కప్కి కొంచెం తక్కువ ఉంది, అది వేసేసా. ఇప్పుడు మనం జీలకర్ర మెంతుల పొడి కొలత ప్రకారమే తీసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఒక 4 స్పూన్ల ఆవాలు, ఒక 2 స్పూన్ల మెంతులు, అది మొత్తం వేసేస్తా పౌడరు. మనం వెల్లుల్లిపాయలు కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని వేసేస్తా. ఆవకాయ నిలవ పచ్చడి వచ్చే వరకు కూడా మనకి మామిడికాయలు చూస్తే ప్రాణం ఆగదు కదండి. అలాంటప్పుడు ఇలా ఇన్స్టెంట్గా పెట్టుకొని నిలవ పచ్చడి పెట్టుకునేలోగా ఒక ట్రిప్ ఎంజాయ్ చేసేయచ్చు మనం పచ్చడిని. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకుంటా. ఆవకాయలో ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకుంటా, కొంచెం పసుపు. ఒక పాయ వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నా కదా, అవి వేసేసుకున్నా.
మొత్తం వేసేసుకున్నాం కదండి. ఒక్కసారి డ్రైగా ఇలా కలిపేసుకోవాలి. అన్ని పొడులు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆవకాయ ఇష్టం లేని వారు ఎవరుంటారండి అసలు? మామిడికాయలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు తినేస్తామని ప్రాణం కొట్టుకుంటుంది కదా. ఎంత పప్పులో వేసుకున్నా సరే ఆవకాయ నిలవ పచ్చడి మీద మనసు లాగేస్తూ ఉంటుంది. టిఫిన్స్లో కూడా బాగుంటుంది కదా. కొంతమంది ఆవపిండి వేసుకోరండి, వేడి చేస్తుంది అలా అని. కానీ ఆవపిండి వేస్తేనే ఆవకాయకి టేస్ట్ అండి. మనకి గ్రేవీ కూడా బాగా ఉంటుంది కలుపుకోవడానికి. ఇది మిక్స్ అయిపోయింది కదా. ఒకసారి మనం తీసుకున్న ముక్కలు కూడా ఇందులో వేసేస్తా. దీన్ని ఒకసారి మంచిగా ఉప్పు కారం మా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుంటా. అసలు పెడుతుంటేనే తినేసేయాలనిపిస్తుందండి ఆవకాయ అయితే, అంత బాగుంటుంది కదా. ఇష్టం లేని వారు ఎవరు ఉండరు నాకు తెలిసి. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారు ఆవకాయ. ఈ ఉప్పు కారం ఈ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ నిలవ ఆవకాయ పట్టే పద్ధతి వేరే ఉంటుందండి. మనం ఇది అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి ఒక నెల రోజులు 15 రోజులకే కాబట్టి ఇలా పెడుతున్నాం. నిలవ ఆవకాయ పెట్టుకునే పద్ధతి వేరే ఉంటుంది. నేను మళ్ళీ మీకు నిలవ ఆవకాయ పెట్టేటప్పుడు పట్టి చూపిస్తా. ఇది చాలా ఈజీ అండి. ఇలాగా ఒక 2-3 కాయలు ఎక్కడన్నా కనిపిస్తే తెచ్చేసుకొని చక్కగా అప్పటికప్పుడు కలిపేసుకొని ఒక వారం రోజులు అలా ఎంజాయ్ చేస్తూ తినేసేయచ్చు. ఇప్పుడు మనం ఆయిల్ తీసుకున్నాం కదా, ఒక 150 గ్రాములు తీసుకున్నా నేను. పల్లీ నూనె అండి ఇది, నేను ఇంట్లోనే పట్టేసుకుంటా పల్లీలు తెచ్చుకొని. ఈ పల్లీ నూనె వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది. కొంచెం సాయంత్రం అయ్యేసరికి మనకి పచ్చడి ఆయిల్ మంచిగా ఊరి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఆయిల్, ఉప్పు, కారం ఇదంతా ముక్కలకి పట్టాలి. వాసనకే తినబుద్ధి అవుతుంది. ఇలా చిన్నగా పట్టుకున్నప్పుడు 3 రోజులు అలా అలా ఏముండదండి, ఎప్పటికప్పుడు వేసుకొని తినేసేయచ్చు. ముక్క పులుపు పట్టగలిగితే అప్పటికప్పుడైనా తినేసేయచ్చు. ఇంకా కొంచెం ఆయిల్ వేస్తానండి నేను.
ఆయిల్ ఇంకొంచెం వేసుకున్నానండి. ఇదంతా మళ్ళీ ఒకసారి కలిపేస్తా. దీన్నంతా ఒక డబ్బాలో తీసి మూత పెట్టేసుకుందాం. ఈ కలుపుకున్న ఆవకాయ పచ్చడి అంతా డబ్బాలో వేసేసుకుంటున్నా. ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను అనుకోకండి, అది టప్పర్ వేరే. జాడీ ఉంది కానీ చాలా పెద్దది ఉందండి. నిల్వ ఆవకాయ పెట్టినప్పుడు వేసుకోవాలి కదా అందులో. కొంచెం ఊరిన తర్వాత నేను దీన్ని చిన్న చిన్న బాటిల్స్లో వేసుకొని పెట్టేసుకుంటా. చూసారా గ్రేవీ ఎంత బాగుందో. టేస్టీ టేస్టీ ఇన్స్టెంట్ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇంకా ఇది అప్పటికప్పుడు వేసుకొని అయినా తినొచ్చు. 3 రోజుల తర్వాత మళ్ళీ కలిపి మీరు ఉప్పు కారం ఏమన్నా తక్కువైతే వేసుకొని మళ్ళీ కలిపేసుకోవచ్చు. ఆయిల్ కూడా మనకి ఇప్పుడు ఇలా ఉందండి, రేపు ఎల్లుండికి చక్కగా పైకి వచ్చేస్తుంది ఆయిల్. ఆయిల్ కూడా సరిపోద్ది మనకి వేసిన ఆయిల్ అంతా. ఓకే అండి, హ్యాపీగా ఇన్స్టెంట్గా మామిడికాయలు వస్తున్నాయి. నిల్వ ఆవకాయ పెట్టుకోవడానికి ఇంకా టైం ఉంది. ఈలోగా ఒకసారి మనం ఇలా టేస్ట్ చేసేయచ్చు. నిన్న మామిడికాయ ముక్కలు ఉప్పు కారం నూనె కలిపి పెట్టేసాం కదండి. ఈరోజు ఎలా ఉందో చూసుకుందాం ఒకసారి మూత తీసి. అబ్బా స్మెల్ అయితే అద్దరిపోయిందండి అసలు. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. నిన్న అసలు మనకి నూనె లేనట్టు అనిపించింది కదా, ఈరోజు చూసారా ఎంత ఊరిందో నూనె. అసలు చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉందండి. టేస్ట్ కూడా అలాగే ఉండుంటుంది. టేస్ట్ చేస్తా ఒకసారి. అసలు ఆ స్మెల్కే తినేసేయాలనిపిస్తుందండి. ఉప్పు కారం సరిపోయిందేమో చూసుకుంటా. ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు ఇందులో. వేడి వేడి అన్నం వండేసుకోవడం, చట్నీ వేసేసుకోవడం, మామిడికాయ తినేసేయడం. చక్కగా వేడన్నంలో ఒక్క నెయ్యి బొట్టేసుకొని ఈ ఆవకాయ ముక్కేసుకొని తినేస్తే బా స్వర్గమేనండి. ఓకే అండి, ఇది మరుసటి రోజు చూపించాలనుకున్నా మీకు మరుసటి రోజు కూడా తీసి చూపించేసా. ఉంటానండి, బాయ్.